విఆర్ కోట మున్నేరు వాగు నుండి అక్రమంగా తరలిస్తున్న ఇసుకను రాబడిన సమాచారం మేరకు C I Mangarao, Lingasamudram S I M Bajibabu తమ సిబ్బందితో కలిసి విఆర్ కోట గ్రామ శివారులో అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా ఐదు ట్రాక్టర్ల ఇసుక డ్రైవర్లపై కేసు నమోదు చేశారు. విఆర్ కోట మున్నేరు వాగు నుండి అక్రమంగా తరలిస్తున్న ఇసుకను రాబడిన సమాచారం మేరకు C I Mangarao, Lingasamudram S I M Bajibabu తమ సిబ్బందితో కలిసి విఆర్ కోట గ్రామ శివారులో అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా ఐదు ట్రాక్టర్ల ఇసుక డ్రైవర్లపై కేసు నమోదు చేశారు.